ఆతనాన్ని యాకోబు అన్నాడు, తండ్రి నా తండ్రి ఇంటి నుండి నేను వెళ్తున్నాను కదా, మరలా తిరిగి నా తండ్రి ఇంటికి క్షేమముగా రావాలి. నేను ఒకవేళ క్షేమముగా వస్తే నీవు నాకు దేవుడిగా ఉంటావన్నాడు. ఈ రోజున మనకి ఉంది, దేవా నాకు క్షేమం కావాలయ్యా, నా కుటుంబానికి క్షేమం కావాలయ్యా, నా సంఘానికి క్షేమం కావాలి ప్రభువా. ఈరోజు మీకుంటది నాకు క్షేమము, నా ఉద్యోగంలో క్షేమము, నా ఆరోగ్యానికి క్షేమం అని మీరు కూడా ఆశపడతారు. ఈరోజు దేవుడు అంటున్నాడు, క్షేమము క్షేమం అని అడుగుతున్నావు కదా, నీకు క్షేమము కావాలంటే ఏం చెయ్యాలో చెప్తాను చూడని. ఈ రోజున దేవుడు మనకు మూడు మాటలు తెలియపరుస్తున్నాడు. ఈ మూడు మాటల ప్రకారముగా ఎవరైతే జీవిస్తారో దేవుడు ఇచ్చినటువంటి ఉన్నతమైనటువంటి వాక్కులు మన జీవితంలో నెరవేరుతాయి. హల్లెలూయా. మనం నిశ్చయముగా క్షేమం పొందుకుంటాం. దేవాది దేవుడు మన క్షేమము కొరకు మనకిచ్చినటువంటి ఆధారమైన మాటలు ఈ రోజున మూడు. అవేంటి? మొట్టమొదటిగా చెప్పండి, దేవుడి యందు భయభక్తులు కలిగి ఉన్నవారు క్షేమాన్ని పొందుకుంటారు. రెండవదిగా దేవుడి యొక్క ఆజ్ఞలను మీరిపోకుండా, దేవుడి యొక్క ఆజ్ఞలను భంగం చేయకుండా ఎవరైతే దేవుని యొక్క ఆజ్ఞలకు లోబడతారో వారు క్షేమాన్ని పొందుకుంటారు. మూడవదిగా ఎవరైతే దీనులుగా ఉంటారో దేవాది దేవుడు దీనులకు క్షేమాన్ని ఇస్తాడు. ఈ రోజున మనకి క్షేమం కావాలంటే ఖచ్చితంగా అది మన చేతుల్లోనే ఉందమ్మా. దేవుడు మనకి చెప్పాడు, ఇదిగో ఎలా ఉంటే క్షేమం, దేవుని యొక్క భయభక్తులు కలిగి ఉంటే క్షేమం, దేవుని యొక్క భయభక్తులు లేకుండా ఇష్టానుసారంగా బ్రతికితే నష్టం. క్షేమం కావాలని కోరుకుంటున్నావు కదా, నీకు క్షేమం కావాలంటే నీవు నడవలసిన మార్గం ఇది. ఈ మార్గం కాకుండా నేను భయభక్తులు లేనటువంటి రీతిగా ఉంటాను, ఆజ్ఞలు మీరిపోతాను, ఆజ్ఞలు పాటించడం నా వల్ల కాదు, అహంకారాన్ని నేను విడిచిపెట్టలేను, నాకు గర్వముగానే ఉండాలి, ప్రతి ఒక్కరు నా ఎదుట లోబడి ఉండాలి తప్ప ఎవరైనా నా మీద పైకి లేస్తే నేను ఉండలేను అన్నటువంటి లోకానుసారమైన పరిస్థితులు ఉంటే క్షేమం కావాలని కోరుకోకూడదు మనం. ఎందుకంటే దేవుని యొక్క భయభక్తులు లేకుండా, దేవుని యొక్క ఆజ్ఞకు విధేయత చూపకుండా, దేవుని ఎదుట దీనమైన మనస్సు కలిగి లేకుండా నాకు క్షేమం కావాలి క్షేమం కావాలంటే మన ప్రార్థన అంతా వ్యర్థమైపోతుంది, మనకి క్షేమం కలగదు. దేవుడు చెప్తున్నాడు, ఇదిగో ఈ రీతిగా ఉంటే మాత్రమే మీకు క్షేమం. ఈరోజు క్షేమం కావాలని కోరుకుంటున్న నేను కానీ, క్షేమం కావాలని కోరుకుంటున్న మీరు కానీ చెయ్యవలసిన మూడు పనులు. ఈ మూడు పనులు చేస్తే క్షేమము మన వెంటే ఉంటది. ఈ మూడు పనులలో ఒకవేళ మనం మీరిపోయి క్షేమం కావాలంటే గనుక నీ క్షేమములో నుండి నీవు చూడండి నష్టపోవడానికి కారణం ఎవరో కాదు, మనమే కారణం అయిపోతాం.
ఈ రోజున మనకి క్షేమం కావాలంటే దేవుడి రోజున మనతో ప్రేమతో ఇచ్చినటువంటి మాటలు, భయభక్తులు కలిగి ఉందాము, దేవుని యొక్క ఆజ్ఞలకు విధేయత చూపుదాము, దేవ మనస్సు కలిగి ఉందాము. ఈ భయంకరమైనటువంటి దినాలలో, క్షేమమే కరువైపోతున్నటువంటి దినాలలో మనల్ని, మన కుటుంబాలని ఆర్థిక పరంగా, ఆధ్యాత్మికంగా, ఆరోగ్యపరంగా క్షేమం పొందుకోవడానికి ఈ మూడు రీతులుగా జీవించుదాం. ఈ కొద్ది మాటలు ప్రభు దీవించును గాక. ఆమేన్, ఆమేన్.